సార్ నమస్తే సార్.
నమస్తే సార్, ఎలా రాశారు?
చాలా బాగా రాశారు సార్ ఈరోజు అయితే.
చాలా బాగా రాశారా? సంతోషం.
సార్ నాకైతే ఎస్పెషల్లీ మీకు చాలా thanks చెప్తున్నా సార్ మీకు మళ్ళీ వన్స్ అగైన్. ఎందుకంటే సార్ నాకైతే ఇప్పుడు ఎలా ఉందనంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఎడారిలో మనకు నీరు దొరకనప్పుడు వర్షం కోసం అయితే ఎలా ఎదురు చూస్తామో, నాకు ఈ టైంలో ఎవరు ఏ బుక్ చదవాలో అసలు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో మీ యాప్ ద్వారా నాకు సబ్జెక్ట్ని ఎలా చదవాలి, ఎలా చేయాలనే విషయం నాకు చాలా తెలిసింది సార్ మీ సబ్జెక్ట్ వల్ల. అలాగే మీరు అడిగే క్వశ్చన్స్ ఒక క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ చేస్తుర్రు, సేమ్ మీరు అడిగే పాయింట్ ఆఫ్ వ్యూ, అలాగే ఇప్పుడు ఈ రోజు అంటే ఈ రోజుని కాదు ఈ మధ్యలో జరిగేటువంటి exams పెడుతున్నటువంటి పాయింట్ ఆఫ్ వ్యూ సేమ్ ఉంది sir.
Okay sir, thank you.
ఎందుకంటే ఇప్పుడు జరిగేటువంటి ఇదివరకు జరిగింది వేరు, ఇప్పుడు జరిగే exams అన్నీ కూడా వేరే సార్. అంటే ఒకరికి ఈజీ ఒకరికి హార్డ్ అది కాదు సార్, అది కాదు. ఎందుకంటే ఎగ్జామ్ అడిగే ప్యాటర్న్ అంటే ఒక క్వశ్చన్ కింద 4 ఆప్షన్లు ఇచ్చే ప్యాటర్న్ చేంజ్ అయిపోయి కంప్లీట్గా అవగాహన బేస్డ్. ఒక టీచర్ని ఎన్నుకోవాలంటే ఆ వ్యక్తికి ఉత్తమ లక్షణాలు ఉన్నాయా, టీచర్ అయ్యే లక్షణాలు ఉన్నాయా, సబ్జెక్ట్ మీద ఎంత గ్రిప్ ఉంది అనే ప్రతి ఒక్కటి కూడా కూలంకషంగా చెప్తుంది మనకు, మనల్ని నిరూపిస్తుంటారు. అది కూడా చాలా అంటే నాకు ఎస్పెషల్ ఏంటంటే సార్, నేను ఇక్కడ హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నా సార్ ఒక 4 మంత్స్ నుంచి. వేరే ప్రైవేట్గా జాబ్ చేసేది కూడా మానేసుకుని చదువుతున్నా ఉన్నా. ఒక 1 year అవుతుంది క్లాస్ తీసుకొని యాప్ తీసుకొని సార్, అంటే ఈ Course purchase చేసి.
Okay.
అయితే అప్పటి నుండి మధ్యలో కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చేసి కూడా ఏం చేయలేదు. తర్వాత మధ్య మధ్యలో మీ exams, మీరు పెట్టే exams ఉంటాయి కదా సార్, అవి అటెంప్ట్ చేసుకుంటూ దాంతోపాటు అవన్నీ కూడా నోట్ ప్రిపేర్ చేసుకున్నా సార్. నోట్బుక్లో అన్నీ రాసుకున్నా ప్రతి ఒక్కటి కూడా. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఈరోజు అడిగిన దాంట్లో నేను అయితే నిన్న మొన్న మీరు ఎగ్జామ్ పెట్టారు కదా grand test sir, methodology and 6th to 10th వరకు మనకు కంటెంట్ కూడా పెట్టారు కదా.
అవును సార్, అవును.
అయితే దాంట్లో నేను ఏం చేశానంటే ఫస్ట్ ఒకసారి మామూలుగా అటెంప్ట్ చేసి చూసాను నాకు ఎంత వరకు వస్తుంది అని. తర్వాత మళ్ళీ రివిజన్ చేద్దామంటే నాకు టైం దొరకలేదు సార్. ఎందుకంటే ఒక సెషన్లో మొన్న 30 నాడు జరిగిన దాంట్లో ఇంటర్లో కొద్ది వరకు టచ్ చేసిండు, మిగతా దాంట్లో టచ్ చేయలేరు. మళ్ళీ మీరు కూడా చెప్పారు ఒకసారి అడిగిన వాళ్ళకి అడగచ్చు అడగకపోవచ్చు, అలా అని మనకు ఒక హాఫ్ మార్కే మన జాబ్ డిసైడ్ చేస్తుందని చెప్పారు కదా సార్.
అవును సార్, అవును.
దానివల్ల నేను ఇంటర్ కూడా ఫోకస్ చేశాను సార్, చాలా వరకు ఇంటర్ కూడా ఫోకస్ చేశాను. అలాగే మీ ఎగ్జామ్స్లో కూడా ఇంటర్లో అడిగే క్వశ్చన్స్ కూడా మీరు ఫ్రేమ్ చేశారు కదా సార్.
అవును సార్, అవును.
అది దానివల్ల నాకు చాలా యూజ్ అయింది. మెథడాలజీ ఈ రోజు ఎగ్జామ్కు ఒక 2 hours ముందు సార్ బస్సులో వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒకసారి నేను సార్ యాప్లో ఎన్ని బయట మెటీరియల్ చదివినా చేసినా చేయకుండా సార్ మెథడ్ చదవాలి, సార్ కంటెంట్ చదవాలి, చదివితే డెఫినెట్గా నాకు యూజ్ అవుతాయి అనే కాన్ఫిడెన్స్ తోటి నేను మెథడ్ చూసాను సార్. మెథడ్ అయితే సేమ్ 100% సార్. మీరు ఎలా ఆ క్వశ్చన్స్ డైరెక్ట్ రాకుండా మీరు అడిగే అనాలసిస్ సేమ్ అదే సార్, మొత్తం అసలు పేజ్ కూడా నాకు ఏమనిపించలేదు. అసలు మీకు ఎగ్జామ్ రాసేటప్పుడు మీ ఎగ్జామ్ రాసేటప్పుడు నాకు కొద్దిగా టెన్షన్ అనిపించలేదు. ఎందుకంటే మీ exams రాసి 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 మీ వల్లనే నాకు కొద్దిగా ప్రాక్టీస్ అయింది సార్. ఆ exams వల్ల నాకు చాలా హెల్ప్ అయింది సార్. అలాగే మీరు అడిగిన క్వశ్చన్స్ కూడా ఈరోజు అడిగింది సార్, మీరు అడిగిన దాని గురించి.
మళ్ళీ దాంతోపాటు ఇప్పుడు సపోజ్ కొన్ని ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మహోని ఇనుప స్తంభం మాకు ఢిల్లీలో ఉన్న దాన్ని ఎవరు కట్టించారో, దాన్ని ఎవరు చేసారని డైరెక్ట్ కాకుండా ఏ వంశం వాళ్ళు దాన్ని, ఏ వంశంలో ఉన్న వ్యక్తి దాన్ని నిర్మించారు అని అలా డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా అడుగుతాడు.
అవును.
దాంతోపాటు కాలక్రమంగా దాన్ని సెట్ చేయండి, ఆర్డర్ ప్రకారం సెట్ చేయండి. అలాగే హిట్లరు, ముస్సోలిని, మన ఇటలీ ఏకీకరణలో పాల్గొనే వ్యక్తులు ఎవరెవరు, నలుగురు ఇచ్చారు దానిలో నుంచి. తర్వాత మనకు ఇంకో ఏంటంటే శ్రీకృష్ణదేవరాయల గురించి కొన్ని క్వశ్చన్స్ అడిగారు సార్. 6th 7th కూడా టచ్ చేశారు.
ఓకే.
యాక్చువల్లీ 10th క్లాస్లో సార్ మనకు 10th క్లాస్లో ఉన్నటువంటి ఏంటి మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, నేను ఒక మీది ఒక క్లాస్ చూస్తాను sir, first world war second world war అని యూట్యూబ్లో అది గత 2 సంవత్సరాల క్రితమో ఎప్పుడో పోస్ట్ చేసి పెట్టారు సార్.
అవును అవును సార్. అవును
నాకు అది సరిగా ఎన్నిసార్లు చదివినా అర్థమవుతలేదు. మళ్ళీ కొత్త బుక్స్ చేంజ్ అయ్యాయి కదా సార్, నా దగ్గర అన్ని పాత బుక్లే ఉన్నాయి, సరిపోవట్లేదు అసలు.
అవును.
సార్ అసలు ఏం చెప్పారు ఒకసారి వీడియో విన్నా సార్, అలా క్లియర్గా కూడా చెప్తారు. అదే క్వశ్చన్ చేయించుకొని అడిగాను సార్. ఏమడిగాను అంటే నాకు రెండో ప్రపంచ యుద్ధం, మొదటి ప్రపంచ యుద్ధం అలాగే రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఈ సమయంలో రష్యాలో జరిగినటువంటి, అంటే రష్యాలో జరిగినటువంటి మార్పులు ఏంటి, రష్యా నుంచి జారు పారిపోవడం, ఇంకా రెండో నికోలస్ వాటి గురించి మాత్రం చాలా ఈజీగా అర్థమైపోయింది సార్. మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధమా, అసలు ఎవరు పాల్గొన్నారు ఎవరు పాల్గొనలేరు దాని గురించి.
అవును. ఆ పాఠం చెప్పి చాలా అయింది, కానీ ఇప్పటికీ అది హాట్ కేక్ లాగా చూస్తూనే ఉంటారు పిల్లలు.
సార్ నాకు మైండ్లో అది చాలా చాలా అంటే చాలా యూజ్ అయింది సార్. ఎందుకంటే ఎంత చదివినా కూడా నాకు అర్థం అవ్వట్లేదు, కానీ మీరు అడిగే విధానం ఈ క్వశ్చన్స్ ఈ రోజు నేను నాకైతే ఎగ్జామ్ మెథడాలజీ అయితే అదే అనిపించింది. కంటెంట్ కూడా చాలా యూజ్ అయింది సార్. వాళ్ళు ఏం చేశారంటే మనకు హెర్బర్ట్ సోపానాలు ఉంటాయి కదా సార్, మీరు చెప్పిన దాంట్లో అడిగిండు హెర్బర్ట్ సోపానాలలో వరుస క్రమంలో అమర్చము.
అవును అవును.
తర్వాత ఇక్కడ మీరు కొన్ని కొన్ని హెన్రీ మోరిసన్ దాని గురించి కూడా, ఇంకా దాని తర్వాత ఉత్తమ సోషల్ టీచర్ యొక్క లక్షణాలు ఒక 2-3 క్వశ్చన్స్ అడిగింది సార్.
ఓకే.
ఇంకా ఇంకేం అడిగారంటే యుద్ధంలో మనకు 1971లో ఈ దేశంకు స్వాతంత్రం వచ్చిందని డైరెక్ట్ అడగకుండా ఇండైరెక్ట్ గా 1971 ఇయర్ ఇచ్చి ఇంకేదో దానికి యాడ్ చేసిండు సార్, స్టోరీ యాడ్ చేసిండు. దాని ఇలా వరుస క్రమం ఇచ్చిండు, ఒక 4-5 దేశాలు ఇచ్చి ఇందులో ఏ దేశంతో సంబంధం ఉందని ఇచ్చిండు. అది దానివల్ల అయితే కదా సార్ 1971లో మనకు స్వాతంత్రం వచ్చింది దానివల్ల.
ఓకే.
అది అలాగే దాంతోపాటు భిన్నత్వంలో ఏకత్వంలో నెహ్రూ కొన్ని విషయాలు, అలాగే రాజ్యాంగ సభలో ఎవరెవరు ఉన్నారు, ఏం మాట్లాడారు అంబేద్కర్ వీటి గురించి, తర్వాత నోబెల్ భారతరత్న ఏ వ్యక్తి చనిపోయిన తర్వాత భారతరత్న ఇస్తారు ప్రస్తుతం
ఓకే.
ఈ ప్రజెంట్ 2024లో కరెంట్ అఫైర్స్ ఈ మధ్యలో అడిగినాయి సార్. అవి కూడా అంత.
మనకు మామూలు అవేర్నెస్ సొసైటీలో జరుగుతున్న వాటి మీద డైలీ న్యూస్ పేపర్ చదివినా, రెగ్యులర్గా క్లాసెస్ విన్నా వాటి మీద అవగాహన వస్తుంది సార్.
ఆ! ఆ!
ఆ క్వశ్చన్స్ కూడా అంత డెప్త్ ఏం లేవు కరెంట్ అఫైర్స్.
ఓకే. పోన్లే. ఇదే ఇవాళ current affairs, PI, content, method అన్ని బాగా రాశారు మీరు.
అసలు పిఐ కొద్దిగా టఫ్ ఉంది సార్. ఇది నేను టైం సరిపోకపోతే పిఐ లాస్ట్లో చూసాను, ఎందుకంటే అప్లికేషన్ కొద్దిగా ఎక్కువ ఇచ్చారు కాబట్టి పిఐ ఒకటి.
ఓకే. ఓకే.
మనకు కంటెంట్లో కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే సార్, డైరెక్ట్గా కాకుండా ఇప్పుడు కొన్ని ఇదివరకు ఎగ్జామ్లో ఏంటంటే మొన్న అడిగిన ఒక క్వశ్చన్ అడిగింది సార్, ఇండియాలో కమర్షియల్ బ్యాంక్ ఏదని ఇచ్చిండు. అంతకుముందు క్వశ్చన్ వాణిజ్య బ్యాంక్ ఇచ్చిన కమర్షియల్ బ్యాంక్ అంటే కొన్ని ఆలోచించే విధంగా ఎస్బీఐ, ఆర్బీఐ గురించి అలా
ఇంటర్మీడియట్. అది ఇంటర్మీడియట్ ఇచ్చేసాడు. ఇంటర్మీడియట్ ఇచ్చాడు అనమాట.
ఇంటర్మీడియట్ సార్. మనకు మీరు అన్నారు ఆ రోజు నేను ఒక క్లాస్ విన్నా సార్, ఒక వ్యక్తి మీతో మాట్లాడుతూ ఉన్నారు, ఏంటంటే పాకే ద్రవ్యోల్బణం ఇంకా ఉన్నాయి కదా సార్ మనకి ఇంటర్లో నడుస్తున్న ద్రవ్యోల్బణం, ఉరకలు వేసిన ద్రవ్యోల్బణం వాటి ఉన్నాయి కదా, దాంట్లో పర్టికులర్గా చూసుకున్నా ద్రవ్యోల్బణం గురించి మీరు చెప్తున్నా కానీ ఇందులో అడిగింది
అవునవును. అవును. ఆ!
అది. దాని తర్వాత ఇండియా అత్యధికంగా ఇండియా అనేది గోల్డ్ మెడల్ ఏ రంగంలో సాధించింది ఇప్పటివరకు, దాని గురించి అడిగారు సార్.
ఆ! ఆ! ఓకే.
దాంతోపాటు జనాభా సిద్ధాంతాలకు కూడా అడిగింది సార్. ఒక జనాభా అనేది పెరిగితే లాభ నష్టాలు అంటే డైరెక్ట్ లాభ నష్టాలని కాకుండా సబ్జెక్ట్ లాంగ్వేజ్లో వేరే రకంగా అడిగారు సార్.
ఆ! ఆ!
అంటే అది సొసైటీ మీద ఏ విధంగా ఎఫెక్ట్ పడుతుంది, ఒక ఆర్థిక అభివృద్ధి అనేది ఏ విధంగా సూచిస్తుంది అని సబ్జెక్ట్ నాలెడ్జ్ అంటే ఈ మధ్యలో ప్రిపేర్ అయిందంటే అది కాకుండా చూస్తే మన సబ్జెక్ట్ అనేది కొద్ది రోజుల నుంచి ప్రిపేర్ అవుతూ అంటే సబ్జెక్ట్ మీద గ్రిప్ తెచ్చుకుంటే మాత్రం 100% పెట్టవచ్చు సార్.
ఆ! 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 అదే అంటండి, లాంగ్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళే చేయగలుగుతారు ఈ పేపర్లో డిఎస్సి. మీలాంటి వాళ్ళు.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకు ఫతేపూర్ సిక్రీ ఉంది కదా సార్, దాంట్లో అక్కడ ఉన్నటువంటి కొన్ని ఆప్షన్లు ఇచ్చి ఫతేపూర్ సిక్రీలో ఈ నిర్మాణం అనేది లేదు అనే ఆప్షన్ ఇచ్చారు.
అవునవును. ఆహా! అద్భుతం. అది మనం చాలాసార్లు నేను ఆ టైప్ బిట్ ఇచ్చాను మీకు. అవును.
అదొకటి సార్. ఇంకా చాలా అడిగింది సార్. నాకైతే కొద్దిగా సాటిస్ఫాక్షన్ ఫుల్ అంటే ఫుల్ అంటే చదివిన దానికి పర్లేదు, మంచిగా రాసిన ఒక హోప్ ఉంది.
ఆ!
కాకపోతే ఇక దేవుని దయ సార్, మన ప్రయత్నం మనం చేసినాం కదా, ఇక తర్వాత అంతే.
మీకు ఖచ్చితంగా వస్తుంది. గంట కూడా మోగింది ఇక్కడ, ఖచ్చితంగా వస్తుంది.
తప్పకుండా సార్, మీ ఆశీర్వాదం సార్.
మీది ఏ జిల్లా? ఏ జిల్లాలోకి వస్తుంది మీది?
సార్ జగిత్యాల సార్, ఇక్కడ ఉమ్మడి కరీంనగర్ ఉంది, ఇప్పుడు జగిత్యాల సార్.
జగిత్యాల. ఎన్ని ఉన్నాయి పోస్టులు అక్కడ?
ఓపెన్ 6 ఉన్నాయి సార్, రిజర్వేషన్ ఒకటి ఉంది సార్ మన బీసీబీ.
ఆ, ఆ. ఇంక తిరగలేదు ఇంకా, మీరు హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా టెట్ ఎన్ని ఉన్నాయి మార్కులు?
సార్ టెట్లో నాకు 100 ఉన్నాయి సార్, తక్కువనే ఉన్నాయి. అయితే లాస్ట్ టైం మొన్న ప్రిపేర్ అవ్వలేదు, టైం లేక, అది దానివల్ల మైనస్ అయిపోయింది సార్ నాకు.
ఓకే. టెట్ 100 అంటే పర్వాలేదు. ఇప్పుడు ఇవాళ ఒక 70 వరకు వస్తాయా మీకు?
చెప్పలేను సార్, రాసిన బాగానే రాస్తే సాటిస్ఫాక్షన్ అవుతుంది సార్ నాకు, హోప్ అనిపిస్తుంది.
అదే అదే.
కాకపోతే రిజర్వేషన్ ప్రకారం వచ్చేసరికి ఇంకా అది అప్పుడు తర్వాత ఎలా ఉంటుంది అనేది చెప్పలేకపోతున్నాను సార్.
ఇవాళ మీరు 65, 67 అబౌవ్ మీరు చేయగలిగితే మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. టెట్ స్కోర్ కూడా ఉంది కాబట్టి
సార్
ఖచ్చితంగా 80%, 80 దాటేస్తుంది మీకు రెండు కలిపితే.
అంతే సార్, ఇంక మన ప్రయత్నం అనేది తర్వాత దేవుడి అన్నట్టు సార్.
ప్లస్ కష్టమో నష్టమో కానీ చాలా మంది డిల్యూట్ అయిపోయారు. అంటే డిఎస్సి ఉండదు, మనం చదవడం అనవసరం అన్నట్టుగా చాలా మంది ఆగిపోయారు.
సార్
అలాంటి టైంలో మీరు అలాగే చదువుతూ ఉండిపోయారు. మనం పెట్టే exams కావచ్చు, నేను చెప్పడం వల్ల కావచ్చు, మొత్తానికి అదే మోటోలో ఉండటం వల్ల ఈరోజు మీరు అది ఫలితం పొందగలుగుతారు.
అంత 100% సార్. ఈ మధ్యలో మీరు మళ్ళా అదొకటి ఉన్న దాంతోపాటు ఈ మధ్యలో మీరు ఇప్పుడు ఈ మధ్యలో రిలీజ్ చేశారు కదా సార్, కొన్ని టెస్టులు కండక్ట్ చేశారు కదా, ఆ టెస్ట్లు ఎలా ఉన్నాయంటే మెథడ్ అయితే 100% సార్ మనల్ని ఓరియంట్ అంటే మన ఆలోచన నైపుణ్యాన్ని పెంపొందించే విధంగానే ఉన్నాయి సార్.
అవునవును. అవును. అవునవును.
ఆ విధంగానే క్వశ్చన్స్ సేమ్ మెథడ్ కూడా నాకు అంత ఇబ్బంది కూడా ఏమనిపించలేదు, ఎందుకంటే మీ exams నేను రాసిన కాబట్టి అదే ఓరియంటేషన్ సేమ్ అడిగిండు, మనం ఆల్రెడీ ఇక్కడ అలవాటు అయిపోయినాం కదా, దాని ఈజీ అనిపించింది సార్.
అవును. అవును. మన మెథడాలజీ క్లాసులు చూసి మెథడాలజీ exams రాసిన వాళ్ళకి ఇవాళ మెథడాలజీ, మొన్న మెథడాలజీ పేపర్ అన్నీ ఈజీగానే అనిపిస్తాయి.
సార్
అందులో ఏం డౌట్ లేదు. అసలు ఏది మనం వదలకుండా మనం ఇవ్వటం జరిగింది. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడి గురించి కానీ, నియత సాంఘిక శాస్త్ర బోధనా విధానాలు కానీ ప్రతిదీ ఎవరి మరి టచ్ చేశారు కాబట్టి చక్కగా చేయగలిగారు.
సార్
చాలా హ్యాపీగా ఉంది. ఇందాక నేను ఇద్దరు ముగ్గురితో మాట్లాడాను పిల్లలతోటి, వాళ్ళు కూడా మీలాగే మొత్తం పేపర్ అంతా నా కళ్ళ ముందు చూపించేశారు.
సార్ సార్ క్లాసులు ఎట్లా అంటే సార్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీ క్లాసులు ఇంట్లో మాట్లాడుతూ ఉంటారు కదా మీరు, ఆ మాట రిపీట్ అవుతా ఉంది ఎగ్జామ్ ఇటప్పుడు డైరెక్ట్గా చూడగానే ఆన్సర్ దొరుకుతుంది.
అవునవును.
మళ్ళీ దాని తర్వాత నాకు అన్న ఇప్పుడు ఈ మధ్యలో మీ exams వల్ల ఏమైందంటే మా ఆలోచన విధానం అనేది కూడా మీకు ఆ ఎగ్జామ్కు మౌల్డ్ అయిపోయింది కంప్లీట్గా రివర్స్లో వాడు. ఈ రోజు అడిగిన exams ఎలా ఉందంటే డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా అడిగింది, మొత్తం ఆన్సర్లు అక్కడే ఉంటాయి, ఇండైరెక్ట్గా అడుగుతాడు, కానిది ఏది కానిది ఏది కానిది ఏది.
అవును. అవునవును. బాగా ఎప్పుడైతే మనం పేపర్ రాసిన తర్వాత దాన్ని అనలైజ్ చేయగలుగుతామో మనం ముందున్నట్లు లెక్క, ప్రిపరేషన్ బాగా చేసినట్లు లెక్క.
సార్
అన్నీ బాగున్నప్పుడు మాత్రమే మనం అలా చేయగలుగుతాం.
సార్
అలాగే బాగా చదివినప్పుడే మనం అనాలిటికల్గా ఆలోచించగలుగుతాం.
మళ్ళీ అదొకటి ఉన్నది సార్. ఈ రోజులల్లా కోచింగ్ కంటే నేను యాక్చువల్లీ ఫస్ట్లో ఏమనుకున్నానంటే సార్, కోచింగ్ తీసుకున్నామా లేకపోతే ఎట్లా టైం లేదు అందరు కోచింగ్ తీసుకుంటూనే వస్తాంటారు అంటే నేనేమనుకున్నా అంటే ఫస్ట్ నా దగ్గర స్కూల్ బుక్స్ ఆల్రెడీ నేను చదివినవి ఉన్నాయి, సిలబస్ కొద్దిగా చేంజ్ అయింది. మీరు చెప్పారు కదా ఇంటర్ బుక్స్ మాత్రం తప్పనిసరిగా చదవాలి తప్పనిసరిగా చదవాలి అని.
అవును.
నేను 2017లో డిఎస్సి రాసినప్పుడు నా మైనస్ ఏంటంటే సార్, నేను ఇంటర్ బుక్స్ ఏం చదవక డైరెక్ట్గా పోయి రాశాను సార్. అప్పుడు కూడా దగ్గరలో వచ్చింది పోయింది. కాకపోతే ఈసారి నాకు ఎట్లయినా సరే నేను జాబ్ మిస్ కావద్దు, నాకు ఒక ఆయుధం లాంటిది ఈ గ్రూప్ ఈ యాప్ ఉంది కదా, ఇది మీ యాప్ ఉంది కదా సార్, దాన్ని ఎలా అయినా సరే నేను ఒక షెడ్యూల్ ఇచ్చారు కదా, ఆ షెడ్యూల్ ప్రకారం చదువుకోవాలి, exams రాయాలి, చదువుకోవాలి, exams రాయాలి.
అవును.
నేను ఎంత బిజీ ఉన్నా ఇన్ కేసు ఆఫీస్ ఏదైనా వేరే ప్రైవేట్ జాబ్ చేసినా సార్, ఒకవేళ నేను వేరే బిజీ ఉన్నా కానీ ఏం చేసేవాడిని అంటే నాకు ఒకవేళ ఎగ్జామ్ రాయడానికి కూడా టైం దొరకకపోతే వచ్చిన తర్వాత ఒక గంట నైట్ 10 ఒక 10 to 11కు ఆ నోట్బుక్ పెట్టుకోవాలి, మీ ఆన్సర్లు అన్నీ బుక్లో రాసుకోవాలి.
అవును.
అంటే డైరెక్ట్ ఎగ్జామ్ రాసిన టైం ఉన్నా లేకున్నా కానీ, ఎందుకంటే నాకు అవన్నీ రివిజన్ అయిపోయినాయి. ఇప్పుడు నేను ఆల్రెడీ బుక్ ఉంది కదా, ఫస్ట్ వరకు అవి రివిజన్ అయిపోయినాయి సార్.
అవును.
ఎలా అడుగుతారు ఆ క్వశ్చన్ ఫ్రేమ్ ఎలా చేస్తారు, దానివల్ల నాకు చాలా యూజ్ అయింది సార్.
అవును. అవును. అందుకే మీరు చక్కగా చేయగలిగారు.
సార్ మా సిస్టర్ కూడా, తను కూడా ఓన్ సిస్టర్ కూడా బీఎడ్ అయిపోయింది, తను కూడా ఇప్పుడు సేమ్ నాలాగే డిఎస్సీ రాసింది.
ఆ!
తనకు కూడా మీ దాంట్లోనే పర్చేస్ చేయించాను అన్నట్టు.
ఆ! ఎలా
తను కొద్దిగా పిల్లలు బాబు ఇద్దరు బాబు ఉండేసరికి కొద్దిగా ప్రిపేర్ అవ్వలేకపోయింది, కానీ తను కూడా చూస్తుంది, రెగ్యులర్గా చూస్తుందని exams.
ఆ!
ఈ సార్ బాగా రాస్తుండు, ఎస్పెషల్లీ మన సోషల్కే ఉన్నారు కదా, ఫాలో కావాలని తను కూడా ఫాలో అవుతూ ఉంటుంది సార్.
ఓకే. అవును.
మీరు రెగ్యులర్గా మీరు చేసే వీడియోస్ని కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు కదా
అదే. మీ దాంట్లో గొప్ప విషయం ఏంటంటే ఒక పక్క జాబ్ చేస్తూ మీరు చదవగలిగారు.
సార్.
ఆ!
ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు నాన్న లేరు సార్, చిన్నప్పుడే చనిపోయారు. ఇంటి దగ్గర ఎవరు లేరు చేయడానికి.
ఆ!
ఇప్పుడు నేను సంపాదిస్తేనే అక్కడ రెంట్ కట్టుకోవాలి, ఇక్కడ పోషించుకోవడానికి డబ్బులు తెచ్చుకోవాలి సార్. ఎందుకంటే లేకపోతే ఎవరు ఇవ్వరు కదా సార్, అందుకని.
ఆ! నేను అదే అంటున్నాను. ఎవరైనా జాబ్‌లో ఉన్న వాళ్ళు అప్పటికప్పుడు ప్లాన్ చేసుకోకూడదండి. అది దీర్ఘ సమయం తీసుకోవాలి. మీరు 2017 ఫెయిల్ అయిన తర్వాత నుంచి ఒక టెంపో మెయింటైన్ చేసుకుంటూ 2020లో రావడంతోటి మీకు అది ఈరోజు ప్లస్ అయింది. మీరు చదవడానికి మేము దోహదపడినందుకు మాకు చాలా గర్వంగా ఉంది. మీ మాటలు వింటుంటే చాలా చాలా ఆనందం వేస్తుంది. అసలు ఒక రకంగా చెప్పాలంటే పిల్లలందరూ ఫోన్ చేసి చెప్తుంటే అసలే అది ఇంక మాటల్లో వర్ణించలేమన్నమాట ఆ యొక్క ఆనందాన్ని.
అంతే సార్. ఇప్పుడు మాకు బయట దొరికే మెటీరియల్ని కూడా నేను ప్రామాణికంగా నేను నమ్మలేను, 100% నేను నమ్మా కూడా.
అవును.
ఎందుకంటే మీరు ఎస్పెషల్గా మాకు మా కోసం చేసే హెల్ప్ ఏంటి అంటే సార్, తీసుకున్న అమౌంట్ కూడా మాకు పర్చేస్ చేసిన అమౌంట్ కూడా తక్కువనే, సర్వీస్ మాకు ఇచ్చే సర్వీస్ అంటే మాకు ఇచ్చే సేవ అనేది కూడా ఎంతంటే అది ఒక గురుభిక్షలాగా మాకు. అంటే మేము ఇంకా ఏ రకంగా దాన్ని తీసుకోవాలి అర్థం అవ్వట్లేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 1 year అయిపోతుంది సార్. మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీ exams పోస్ట్ చేస్తూనే ఉన్నారు, మీ షెడ్యూల్ ఒకరి కోసం ఒకరి కోసం అలా దాన్ని మాడిఫై చేస్తూనే ఇస్తూనే ఉన్నారు కాబట్టి చాలా హెల్ప్ అయింది సార్.
సంతోషం సార్, సంతోషం. ఏదో చేశానని చెప్పను కానీ మీరు 2 సంవత్సరాల నుంచి సంవత్సరం నుంచి అలాగే మీరు ఎగ్జామ్ రాస్తూ ఉండటం వల్ల ఈరోజు ముందున్నారు.
సార్
అంతే, అంతకు మించి ఏం లేదు. చాలా సంతోషమే.
thank you sir.
మనం మీరు జాబ్ కొట్టిన తర్వాత, జాబ్లో జాయిన్ అయిన తర్వాత అందరూ ఒకసారి మీట్ అవుదాం.
తప్పకుండా సార్, తప్పకుండా.
మీ యొక్క మాటలు, మీ యొక్క అది మీకు మీ ద్వారా కొంతమంది స్ఫూర్తి పొందాలి. ఇప్పుడు మీరు అన్నారు మీరే నాకు స్ఫూర్తి అని, మీ exams నాకు స్ఫూర్తి అయినాయి. అలాగే మీరు వేలాది మందికి స్ఫూర్తి అవ్వాలి. ఎందుకంటే చాలా మంది పిల్లలు జాబ్ ఉంటే చదవలేము సార్ అనే భ్రమల్లో ఉంటా ఉంటారు.
అది అలాంటి వాళ్ళకి మీ మాట, మీ విజయం స్ఫూర్తినిస్తుంది. అలాగే ఫైనాన్షియల్ బర్డెన్ నుండి ఒక పక్క తండ్రి లేని పరిస్థితుల్లో మీరు ఫ్యామిలీని లీడ్ చేస్తూ చదివారు చూసారా, అది ఎంతో మంది నిరుత్సాహంలో ఉన్నటువంటి మీలాంటి వాళ్ళకి ఎంతో మంది స్ఫూర్తినిస్తుంది మీ యొక్క కథ, మీ యొక్క ప్రిపరేషన్ స్టైల్ కానీ అంటూ అన్నారు. సో అట్లాగా మంచిగా మీరు జాబ్లో జాయిన్ అయిన తర్వాత స్కూళ్ళల్లో మంచి పేరు తెచ్చుకోండి. అలాగే మీలాంటి వాళ్ళకి కూడా మీరు మోటివేట్ ఇవ్వండి.
తప్పకుండా సార్, తప్పకుండా. జాబ్ వచ్చి దానికి దీక్ష మీరే సార్, నాకు దానికి కారణం కూడా మీరే సార్ నిజంగా
అలాగే మీ గురించి ఇంకో ఇద్దరు చెప్తే ఇంకా గర్వపడతాను నేను.
సార్. తప్పకుండా.
మీ పేరు చెప్పి సార్ మీ శిష్యుడు అంట కదా, ఆయన ద్వారానే మేము మోటివేట్ అయ్యామని చెప్పారనుకో, అది రెట్టింపు ఆనందం ఇంక నాకు. గురువు మించిన శిష్యులు.
నాకు ఎగ్జామ్ ఫస్ట్ మీ యాప్ పర్చేజ్ చేసిన తర్వాత ఒక 2 exams రాశాను సార్ ఫస్ట్లో. అప్పుడు 1 year back రాసిన తర్వాత అసలు ఈ మీరు పెట్టే, మీరు అడిగే క్వశ్చన్స్ అనాలసిస్ మిగతా ఏ క్వశ్చన్స్ ఎక్కడ కూడా అలా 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 అడుగుతలేరు. అంటే అది కరెక్ట్ కాదు, ఈ సార్ బాగా అడుగుతున్నారు, మళ్ళీ ఎస్పెషల్లీ సోషల్ బాగా చెప్తున్నారు, మళ్ళీ సిలబస్ ఎలా చదవాలి, అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఎలా ఉంటుంది, మీరు చదివే విధానం ఎలా ఉండాలి అని ప్రతి ఒక్కటి కూడా మెలకువలు అనేది మాలో నింపారు సార్.
అవును అవును
ప్రతి ఒక్కటి కూడా మినిట్ టు మినిట్ అన్నట్టుగా మీరు మాట్లాడిన విధానం అనేది ఆ ఎగ్జామ్లో కనబడిపోతుంది.
అవును
అంటే మీరు క్వశ్చన్ చేసే ఫ్రేమ్ అంతా చూసారా, దాన్ని క్లియర్గా కనబడుతుంది.
అవును
ఇలా వస్తుంది కూడా క్వశ్చన్, ఇలా కూడా వస్తుందా అనే ఆలోచనను నాకు అనిపించింది సార్.
అవును
నాకు నా బాధ ఏంటంటే నాకు ఒకే భయం ఉంటుంది సార్ ఎంట్రన్స్లో మామూలు ఈరోజు ఎగ్జామ్ రాసేయడానికి కూడా వెళ్ళినప్పుడు ఒకవేళ పేపర్ ఈజీ వస్తే మాత్రం నేను నష్టపోయేవాడిని చాలా అనుకున్నాను. ఎందుకంటే కదా సార్, పేపర్ ఈజీ వచ్చేదానికి లాంగ్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళు అలాగే ఈ మధ్యలో చదివిన వాళ్ళు కూడా అందరు లెవెల్కి అయిపోతారు.
అవును అవును
దానివల్ల నేను నష్టపోతున్నాను అనుకున్నా. కానీ ఇప్పుడు ఈ రోజు ఎగ్జామ్ నేను మొన్న అడిగిన దానికంటే, మొన్న 13 నాడు జరిగిన ఎగ్జామ్ కంటే ఈ రోజు అడిగింది బెటర్ అనిపించింది సార్. అంటే మామూలుగా ఈ 2 నెలల నుంచి ఈ మధ్యలో టెట్ పాస్ అయిన వాళ్ళు ఎవరు చేయలేరు.
అవును
ఎందుకంటే ఆప్షన్లు కూడా డైరెక్ట్ 4 ఆప్షన్లు లేవు. అందులో ప్రతి ఒక్కటి కూడా ఏబీసీ కాదు ఏబీసీ అవును, ప్రతి ఒక్క గ్రంథాలు హిస్టరీ నుంచి అడిగింది సార్. మన ఇంటర్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ నుంచి అడిగిండు.
అవును
ప్రతి ఒక్క గ్రంథాలు ఎలా ఉన్నాయంటే ఇటు 4 అటు 4 అటు వన్ సైడ్ 4 ఇటు మొత్తం 8 ఇచ్చి జతపరిచి ఏబీసీ కాదు ఏబీసీ అవును. ప్రతి ఒక్కటి కూడా మన అనాలసిస్, మన మైండ్ అసలు టీచర్ అనే లక్షణాలు ఎక్కడైతే మొత్తం వారికి అసలు టీచర్ అనేవాడు ఎలా ఉంటాడు, రియల్ స్కూల్లో టీచర్ అనుభవం ఉన్నదా లేదా మనకి.
అవును
నేను చెప్తున్న ప్లస్ పాయింట్ ఏంటంటే నేను స్కూల్లో ఒక 3 years 10th class వరకు చెప్పాను సార్.
అవును.
అప్పుడు చెప్పాను, ఆ ఇంటి దగ్గర ఉన్నప్పుడు చెప్పాను. దానివల్ల నాకు స్కూల్లో పిల్లలతో ఎలా మాట్లాడాలి అంటే ఆ రియల్ లైఫ్లో కూడా ఆ సబ్జెక్ట్ను ఇంప్లిమెంట్ చేసుకొని ఎగ్జామ్ రాయగలిగాను సార్. దానివల్ల నాకు అది ప్లస్ అయింది.
Very good, very good.
సబ్జెక్ట్ అర్థం చేసుకుని లాంగ్ ప్రిపరేషన్ చేసిన వాళ్ళే చేయగలుగుతారు, వాళ్ళే కొట్టగలుగుతారు పేపర్. ఈరోజు అది నిరూపితం అవుతుంది ఖచ్చితంగా. మీరు కొడతారు, టాప్లోనే ఉంటారు నాకు తెలిసి మీ జిల్లాలో. మీ మాటల ద్వారా నాకు అది అర్థమవుతుంది.
అయితే నేను అలా 2017లో చేసిన మిస్టేక్ ఏంటంటే, చాలా నోటిఫికేషన్లు వచ్చినప్పుడు రెండు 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 కాళ్ళు అటు ఇటు వేసుకుంటూ అన్ని exams కి అటెంప్ట్ చేసిన సార్. నేను అదే తప్పు, నేను చేసిన తప్పు, నేను తప్పును సరిదిద్దుకోవాలని ఆలోచించి ఏం చేశానంటే రెండు వేయదు.
అది తప్పది.
ఇప్పుడు నాకు ఎన్ని పోస్టులు ఉన్నా ఏది ఎట్లున్నా నా టార్గెట్ ఏంది, సోషల్ సోషల్ సోషల్. అందుకే దాని మీద టార్గెట్ పెట్టుకుంటూ మిగతా అప్లై చేశా. అసలు తెలుగు కూడా అందరు ఎలా రాశారో అదే ఎలా రాశాను సార్. తెలుగు చదవకుండా కూడా బాగా రాశానంటే అది వేస్టే కదా సార్. బ్లాంక్ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళు కూడా వ్యర్థమైపోతుంది కదా సార్.
ఆహా, అలాని కాదులే, అంటే మీ అనుభవం ద్వారా కొంత బాగా రాసి ఉండొచ్చు కానీ అది కాదు, <laughs> అలా ఏమి ఉండదు. అక్కడ కూడా లాంగ్ ప్రిపరేషన్ వల్ల
అది కూడా కరెక్టే సార్, అది కూడా కరెక్టే, యూజ్ అవుతుంది.
అంటే మనం ఎలా ఉంటుందంటే ఒక 50% ఈజీగా బిట్లు వస్తే మనకి గాబర వస్తుంది, కంగారు వస్తుంది అనమాట.
అది కరెక్ట్.
పేపర్ ఈజీ ఉందనిపిస్తుంది. అలా కాదు, ఒక్క 10 బిట్లు చాలు జీవితం తలకింద చేసేయడానికి. అర్థమైందా?
కరెక్టే సార్.
అందువల్ల ఎగ్జామ్ అంటేనే లాంగ్ ప్రిపరేషన్ ఉన్నవాడే కొట్టగలుగుతాడు. పైగా ఇప్పుడు పోస్టులు తక్కువ. ఇలాంటి వాళ్ళు ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్ చేసి చక్కగా అర్థం చేసుకున్న వాళ్ళు వాళ్ళే, మీలాంటి వాళ్ళే ముందుంటారు, వాళ్ళే కొడతారు రేపు.
అవును సార్. అంతే సార్, మన ప్రయత్నం నేను చేసేసిన, రిస్క్ తీసుకొని చాలా ప్రయత్నం చేసిన, ఇక దేవుని మీద దయ సార్, అంత భారం దేవుని మీద అంటే.
వస్తుంది, వస్తుంది, 100% వస్తుంది. రిలాక్స్గా ఉండండి. ఖచ్చితంగా మనం మీ మీ అద్భుత విజయాన్ని అందరికీ పరిచయం చేద్దాం త్వరలో.
Thank you.
ఓకేనండి మరి, bye.
Okay sir, thank you sir, thank you.